అయ్యా స్వామివారి విగ్రహాలను ఉయ్యాల్లో చేర్చండి.
మలయాద్రికి గంధమలదినట్లు సర్వశక్తికి నీ ఉపచారము. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామ ఎంతో రుచిరా, ఎంతో రుచిరా. అన్నిటికంటే భవన్నామం రామనామే బాగా ప్రీతి. జయ రాజా రామచంద్ర భగవానికి జై. జన్మోత్సవ కార్యక్రమం ఇంకొక అరగంటలో పూర్తవుతుంది. అందరు కూర్చోవాలి. భోజనానికి కోసం ఎదురు చూడకండి, భోజనం మర్చిపోండి. వాళ్ళు కమ్మడి భోజనం.
ఆ కౌసల్యామాత తపస్సు చేస్తే పుట్టారు. కానీ ఇక్కడ వీళ్ళ మొహాలలో చూస్తుంటే నిజంగా రాముడు ఇక్కడ ఉయ్యాలు ఊగుతున్నాడా అన్నట్టుగా వాళ్ళ హావభావాలు చూస్తే
సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి ఊర్ధ్వై ముంజాః ఊర్జమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కదా.
స్వామివారు కూడా
స్వామిని మనం ఊపాలి అంటే మనం మొట్టమొదటిగా భక్తిలో ఊగాలి. భక్తిలో ఊగాలి అంటే నామ సంకీర్తన చేయాలి. శ్రీరామ జయ జయ రామ శివ ప్రభు ప్రేమతో.
మహోత్సవే విశ్వామిత్ర ఉపద్రష్టారం త్వామహం వృణే. ఓం యుంజాన ప్రథమం మనస్తత్వాయ సవితాధియః అగ్నిం జ్యోతిర్నిచాయ మధ్యే కర్ణికాయామనుగ్రహాయ నమః. ఓం ప్రసుగ్మందాధియసానస్య సక్షణి వరేభిర్వరాగం అభిషు ప్రసీదదాయ ఋషిబంధవే.
ఏ కార్యకాల్సిన అవసరం లేదు.
సప్తలోకానాముపరితలే భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకానామథో భాగే చతుర్భ్యం ధర్మగ్లాని ధర్మాభ్యుత్థాన నివృత్తిపూర్వక ధర్మ
చూసుకోబోతున్నటువంటి తరుణం ఆసన్నం అవుతుంది కాబట్టి మీ అందరి ముఖాలలో కూడా ముసిముసి నవ్వులు. సీత తలను దించుకొని మరీ రాముణ్ణి చూసే ప్రయత్నం చేస్తూ ఉందంట. అది అద్భుతమైనటువంటి వివాహంలో వచ్చేటువంటి ఘట్టం, అమూల్యమైనటువంటి ఆ తెరపత్రం ఘట్టం ఇప్పుడు జరగబోతోంది.
తస్మై దేవాధిబ్రవన్. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. రాజా రామచంద్ర భగవానికి.
వివాహం అంటేనే ముఖ్యంగా.
బృహస్పతే ఇంద్రాపుత్రఘ్నీం లక్ష్మ్యంతామస్యై సవిదస్సువ అఘోరచక్షురపతిఘ్నియేధి శివాపతిభ్యః సుమనా సువర్చాః దేశం చతుష్పదే. గుణజీరక ప్రతిష్టాపన ముహూర్త పద్మనాభ అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.